సభా సరస్వతికి నమస్కారం నా ప్రాణానికి ప్రాణమైన తెలుగు ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కరిస్తూ సహకుటుంబానం పద్మశ్రీ డాక్టర్ బ్రహ్మానందం గారు మాట్లాడిన తర్వాత నాలాంటి వాళ్ళు మాట్లాడటం కానీ ముసలిం కదా నువ్వు నేను ఏది ఏమైనా మా అనుబంధం మా ఇది మీ అందరికి తెలిసిందే పిల్ల అంటే సినిమా జంజాల్ గారు ఆ రోజులు ఆ ఇది వేరు భగవంతుడి దయ వల్ల ఇంకా ఇప్పటికీ మేము ఇదే స్టిఫ్నెస్తో పనిచేయటం మాతో పనిచేసిన వాళ్ళందరూ ఈ రేంజ్లో పెరిగిపోవటం నాతో లగ్గం చేపించిన రమేష్ చెప్పాలి కానీ సరే బాబు నువ్వు చెప్పాలి నేను చెప్పను నాన్నకు ప్రేమతో కానీ ఇవాళ చాలా పెద్ద పెరిగినందుకు అత్యంత సంతోషపడేవాళ్ళు నేను ఒకటి నీకు తెలుసు ఆ విషయం అలాగే ఇవాళ కుటుంబానం దీని గురించి నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి సినిమా ఇండస్ట్రీలో ఉన్న నేను ఒక రెండు మంచి రెండు మాటలు చెప్పాలి ఎందుకు అనంటే ఎస్ ప్రతి సినిమాకి ప్రాణం పెట్టి పనిచేస్తాం చేస్తేనే ఇంతకాలం ఉంటాం లేకపోతే అవును లేకపోతే ఎప్పుడో ఇంటికి పంపించేస్తారు అందులో మొహాటం ఏమీ లేదు అందులో సినిమా ఇండస్ట్రీలో అసలు మొహాటం లేదు ఏం రమ్మో ఈ సినిమా ఇండస్ట్రీలో నువ్వు చూస్తున్నావు నేను చూస్తున్నాను జీవితంలో అంత ఈజీ కాదు కానీ ఇంతకాలం వరకు కూడా మేము ఇంకా ఈ ఇండస్ట్రీలో మీ ముందు కుటుంబం అంటే బ్రహ్మం ఏదో చెప్పడానికి ట్రై చేశాడు కుటుంబం అని యాక్చువల్గా మీరందరూ ఎవరు జర్నలిస్ట్ కుటుంబం నన్ను ఇన్ని సంవత్సరాల నుంచి సొంత బిడ్డలాగా కాసుకుంటూ వస్తున్నారు మీరందరూ అందుకే నేను ఇప్పుడు ఇలాగే ఉన్నాను చప్పట కొట్టచ్చు కొంచెం అందరూ షాక్ అయ్యారులే అది విషయం సో ఎందుకు అనంటే ఏ నటుడైనా సరే నేను నమ్మేది చెప్తున్నా ఏ యాక్టర్ అయినా సరే లాంగ్ ఇన్నింగ్స్ వంద సెంచరీలు రెండు వందల సెంచరీలు కొట్టాలి అని అంటే లాంగ్ ఇన్నింగ్స్ ఉండాలి అని అంటే కనుక అది కేవలం నటులు కాదు వాళ్ళు వేసే పాత్రలు ఆ క్యారెక్టర్స్ గుర్తుంటేనే వాళ్ళు ఉంటారు ఇక్కడ ఉంటారు నాకు తెలిసి మరి ఇప్పుడే బ్రహ్మం గురించి మాట్లాడుతూ అహ్నాపిల్లంట అంట దగ్గర నుంచి ఇవాళ మొన్నే మీరు చూసిన మాస్ జాతర వరకు కూడా పనిచేస్తూనే ఉన్నాను నాకంటూ ఒక పాత్రలు రాస్తూ ఉన్నారు నేను ఎక్కడ ఏంటి చాలా ఆశ్చర్యపోతారు మీరు కొన్ని విషయాలు చెప్తే కొన్ని విషయాలు చెప్తే మీరు ఆశ్చర్యపోతారు నాకే ఆశ్చర్యంగా ఉంటుంది ఒక్కోసారి నిజమైన మనం ఇది చేసామా లేడీస్ టైలర్ల దగ్గర నుంచి కొన్ని సినిమాలు చేశాక నేను కృష్ణాజిల్లా ఉండి మీకు తెలుసు కదా ఇంటికి వెళ్తే అమ్మ చిన్నప్పుడే చనిపోయింది కదా మా పెంచారు నన్ను రేయ్ రాజా భోజనానికి రెడీ దా అంటే ఆయ్ అన్నాను ఆ ఇంట్రస్ వచ్చినాడా అది మా అక్కాయి ఆ ఏంట్రా అంటే అది గోదావరిలు వంశీ నాకు నేర్పి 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 ఆయిలు అంటే ఆ ప్రాంత వాడిని అయిపోయాను మొన్నే మా రమేష్ చెప్పాల పుణ్యమా అని చెప్పి లగ్గం అని ఒక సినిమా చేశాను దాంతో తెలంగాణ వాడిని అయిపోయాను మీకు విషయం తెలుసలేదు ఇవాళ నేను ఎంత తెలంగాణ వాడిని అయ్యాను అని అంటే కనుక కాంతారావు గారి పేరు మీద అవార్డు పెడితే ఆ అవార్డుకి నన్ను సెలెక్ట్ చేశారు అంటే థ్యాంక్ యూ వెరీ మచ్